hanuman అంజనీసుతుడు హనుమంతుడు అని అందరికీ తెలుసు. అంజనాదేవి యొక్క సుతుడు ఆంజనేయుడు. కానీ అంజనాదేవి పెట్టింది ఆయనకు పేరు సుందరుడు. ఏ తల్లికి ఆ బిడ్డ సుందరుడే, అందగాడే. కాకి పిల్ల కాకికి ముద్దు అంటాం లోకంలో, అందగాడే. కానీ ఆయన దగ్గర నేర్చుకోవలసింది చాలా ఉంది. కారణం, నవవ్యాకరణ పండితుడు, గురుగారు సూర్యుడు. సూర్యుడు తిరుగుతూ ఉంటాడు, సూర్య గమనం ఉంటుంది. ఆ సూర్య గమనాన్ని ఆధారంగా చేసుకొని తాను విద్యలన్నిటినీ పొందాడు. కనుక ఏకాగ్రత ఉంటే అన్నీ లభిస్తాయి. ఓ ఏకాగ్రతతో కూడుకొని పట్టుదల కావాలి. ఆ పట్టుదల సాధించాలని ఉంటే దైవ అనుగ్రహం తోడైతే అన్నీ ఉంటాయి. ఎప్పుడు ఆంజనేయుడు తన గూర్చి తాను చెప్పుకోడు. ఒకటి. రెండు, బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం, ఇవన్నీ హనుమ ధ్యానం చేస్తే మానవులకు లభిస్తాయి. కనుక ఆంజనేయ వైభవం ఎంత చెప్పినా తక్కువే. అందుకే హనుమత్ రామాయణం అని కూడా ఉంది ఒకటి. అది పక్కకుంచేస్తే ఇక్కడ హనుమ ఎప్పుడు హనుమ యొక్క వైభవం తన గూర్చి తానెక్కడ చెప్పుకోలేదు. ఎక్కడ తెలుస్తుంది? సుందరకాండలో సీతమ్మను చూచి వచ్చిన తర్వాత రామయ్యకు కిష్కిందలో చెప్పేటప్పుడు వానరులందరూ వచ్చి మేము సీతను చూచాము అని అంటే, అప్పుడు మా సీత ఏమంది అంటే, అప్పుడు వెనకకెక్కడో ఉన్న ఆంజనేయుణ్ణి వానరులందరూ ముందుకు తోస్తారు. అక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది ఆంజనేయుడు తన గొప్పతనాన్ని తను చెప్పుకోవడానికి ముందు వచ్చేవాడు కాదు. ఇది ముఖ్యంగా యువతకు, నేటి యువతకు అవసరం ఆంజనేయుడి గురించి తెలుసుకునుట. ఎంతో వైభవం ఉంది. కొద్దిలో కొండ అద్దమందు కొంచెమై ఉండదా. కనుక ఆంజనేయ వైభవం ఉంటే చాలు, అన్ని రాహుకేతువుల దోషాలు ఉండవు, శని దోషం ఉండదు, ఏది ఉండదు. వైభవంగా విజయము లభిస్తుంది, పోయిన వస్తువు లభిస్తుంది. ఇది హనుమత్ వైభవం యొక్క గొప్పది.